నేను వచ్చి వారిని కలవటం జరిగింది అందుకని వచ్చా ఈ కూటమి ముగ్గురు కలవాలి కలిసి నష్టాన్ని అప్పులు పాలు చేసి అరాచకం చేస్తున్న వ్యక్తిని బయటికి పంపాలి అంటే ముగ్గురు కలవాలి అని చాలా పట్టుదల పట్టి ముగ్గురిని ఒకటి చేసిన ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సో అటువంటి యకుని ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఈ పవిత్రమైన ఉగాది రోజు కలిసి ఆయన జనసేన సహకారంతో రాబోయే రోజుల్లో మనకున్న ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని అనవసమో అనేద్దాం ఈ డ్రగ్ ఆంధ్రప్రదేశ్ని ఈ బ్యాడ్ ఇమేజ్ని రుణాంధ్రప్రదేశ్ అనే బ్యాడ్ ఇమేజ్ నుంచి బయటపడేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి సారథ్యం చాలా అవసరం కాబట్టి దీని గురించి మరింత చొరవ తీసుకొని వీలైనన్ని ఎక్కువ మీటింగ్లు అలాగే నేను అసెంబ్లీకి చేస్తానా పార్లమెంట్కి చేస్తానా అనేది ఇంకా అస్పష్టత కాస్త ఉన్నప్పటికీ నేను ఎక్కడ పోటీ చేసినా వారు వచ్చి క్యాంపెయిన్ చేయాలని కూడా వారి సహకారాన్ని కూడా నేను కోరటం జరిగింది ఎప్పటి నుంచో కూడా పవన్ కళ్యాణ్ గారికి నాకు చాలా సన్నిహిత స్నేహం ఉంది వాళ్ళ అన్నగారితో ఇంకా ఎక్కువ స్నేహం ఉంది చిరంజీవి గారు నేను మంచి స్నేహితులు అదే స్నేహభావంతో ఆయన తప్పకుండా ఈ విజయానికి అండగా ఉంటుందని చెప్పి నాకు యూసూరెన్స్ ఇవ్వడం జరిగింది వారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను జై జనసేన జై తెలుగుదేశం రాబోయే రోజుల్లో వదిలించేద్దాం మీరు అందరు ఏం మాట్లాడే ముందే నేను ఎమ్మెల్యే గారు చెప్పేసాగా నలభై ఎనిమిది గంటలు వెయిట్ గంటలు వెయిట్ వెయిట్ చేయం నాకు ఎవరో లేరని మొన్నటిదాకా జగన్ జగన్మోహన్ రెడ్డి కూశారు నాకు ఇప్పుడు తెలుగుదేశం కొంతమంది జన సైనికులు ఉన్నారు నాకు ఇంకేంటి భయం నేను ప్రజాక్షేత్రంలో చట్ట సభల్లో ఉంటా అది లోక్సభ శాసనసభ అనేది ఫోర్టీ ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇరవై ఎనిమిది పర్సెంట్ అంటే అరవై ఐదు వేల పైగా మెజారిటీతో నెక్కుతారు అది ఖాయం ఎన్ని ప్రయత్నాలు చేసిన జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ బస్ ఇక్కడ కూర్చున్నా అరవై ఐదు వేలు మినిమము ఆ పైన మీ అందరూ సహకారం చిన్న చర్చ నువ్వు అంటాం కరెక్ట్ కాదు పెద్ద చర్చ జరుగుతుంది డెఫినెట్ గా ఆ మార్పు జరుగుతుంది ఇవాళ ఒకరు లేపేశారు కదా కొల్లి రఘురాం రెడ్డి అన్ని కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద నానా దొంగ కేసులో పెట్టాడు అతను అస్సాం పంపడం జరిగింది వీళ్ళు కూడా లేపుతారు టైం కొంచెం వర్క్ కామెంట్ కామెంది మొత్తం నెటిజన్లు అందరూ కామెంట్ చేస్తూనే ఉన్నారు పోలీసు పనికి మాల్ ఎక్స్క్యూజ్ చెప్పాడు ఏంటి పోలీసు చెప్పింది మేము కొన్ని జరాక్సిం సరిగ్గా రాకపోతే రాని తాగలేరుతా ఉన్నారు ఓన్లీ హెరిటేజ్ కాగితాలే జెరాక్స్ సరిగ్గా రాలేదా ఏదో చంటి పిల్లోడు చెప్పినట్టు చెప్తున్నారు సో వాళ్ళందరూ పాపులు శిక్షించబడుదురు ఇందులో భాగంగా చాలా మంది సీనియర్లకి టికెట్ రాసి టికెట్ రాలేదు అందులో అనపర్తి ఇంకా పోరాటం చేస్తా ఉన్నారు బీజేపీని రీప్లేస్ చేయాలని టికెట్ ఇవ్వండి అందులో మీరు మరి చాలా మంది సీనియర్లు మా అందరికీ ఒకసారి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి